ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి నువ్వు ఇంతవరకు చూడని వినని అంతులేని ఆనందాన్నిచ్చే శుభవార్త కాదని నన్ను బాధ పెట్టకు బిడ్డ, వెంటనే నా పైన నమ్మకంతో విను అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయిబాబా భక్తులకు రీచ్ చేయేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఇప్పటి వరకు కూడా నువ్వు వినని శుభవార్తతో అయితే నీ ముందుకు వచ్చానమ్మా. ఈ శుభవార్తతో నీ మనసు ఎంతో ప్రశాంతంగా అలాగే ఎంతో సంతోషంగా కూడా ఉంటుంది తల్లి. నీకు కాలం అనేది అనుకూలంగా లేనప్పుడు నా సాయి పిలిస్తే పలుకుతాడా లేదా, నా కళ్ళ ముందుకి వస్తాడా లేదా అనేటటువంటి చెడు ఆలోచనలు నీ మనసులోకి ఎట్టి పరిస్థితుల్లో కూడా రానివ్వద్దు బిడ్డ. ఎందుకలా నాపై అనుమానాన్ని వ్యక్తం చేస్తున్నావు? నీ సాయి పిలిస్తే పలికే దైవం కదా, మరి నీకు పలకక మరెవరికి పలుకుతాను చెప్పు తల్లి. నీవు కళ్ళు తెరిస్తే నీ కళ్ళ ముందుకి తప్పకుండా వస్తాను. అది ఏ రూపంలో అయినా సరే వస్తాను తల్లి. నా మీద ఉండవలసింది కేవలం నమ్మకం మాత్రమే. నీకు అనుకూలంగా లేని కాలాన్ని సైతం చాలా చక్కగా అనుకువగా చేసే విధంగా చేస్తాను తల్లి. నా నామాన్ని స్మరిస్తూ నా రూపాన్ని స్మరణలోకి తెచ్చుకో. ఒక్కసారి నీ మనసుతో నమ్మకంతో ఒక్కసారి ఈ సాయి రూపాన్ని మనసారా ధ్యానించు బిడ్డా. నీ మనసులో ఉన్న కోరికను ఈ క్షణమే నాతో చెప్పుకో. ఆ తర్వాత నీకున్న ఆందోళన అంతా కూడా ఒక్క క్షణంలోనే కనుమరుగైపోతాయి బిడ్డ. ప్రతి క్షణం కూడా, ప్రతిరోజు కూడా నీకున్న సమస్యలతో అలాగే ఆందోళనతో ఎన్నో అపనమ్మకాలతో జీవితాన్ని ప్రతిరోజు కూడా మొదలు పెడుతున్నావు కదా. ఈ రోజైనా సరే నమ్మకంగా నీ జీవితాన్ని మొదలుపెట్టు. ప్రతిరోజు కూడా ఏదో ఒక అపనమ్మకంతో ఆందోళనతో నీ జీవితం అంతా కూడా ఇలానే అయిపోతుంది తల్లి. తెలిసి తెలిసి నీకున్న కోపంతో అలాగే మితిమీరిన అనుమానాలతో ఈరోజు నీకున్న బంధాలన్నీ కూడా తెంచుకుంటున్నావు బిడ్డ.
నువ్వు తెంచుకున్నటువంటి బంధాలన్నీ కూడా కలిపేటటువంటి శక్తి కేవలం ఒక్క చిరునవ్వుకే ఉంటుందని గుర్తుంచుకో. అందుకే కోపాన్ని విడిచిపెట్టని ఎన్నోసార్లు చెప్పాను తల్లి. నీ చిరునవ్వుతో అందరినీ కూడా పలకరిస్తూ నీ చిరునవ్వుతోనే వారిని జయిస్తూ ఉండని కూడా చెప్పాను. కానీ ఎప్పుడు కూడా విసుగుతోనో కోపంతోనో నీకున్న బంధాలను, నీ శ్రేయోభిలాషులను, స్నేహితులను ఎప్పటి వరకు కూడా చాలామందిని కోల్పోయావు తల్లి. ముందుగా కోపాన్ని తగ్గించుకో. తర్వాత నీకున్న ప్రేమను వారిపై వ్యక్తం చెయ్యు. జీవితంలో అసలు ఇప్పటి వరకు కూడా ఏ మాత్రం కూడా విలువనివ్వని బంధాలను మాత్రం నీ చుట్టూ పెంచుకున్నావు తల్లి. నీకు విలువనిస్తూ, నిన్ను గౌరవాన్నిస్తూ, నిన్ను ఎంతో ప్రేమించిన బంధాన్ని మాత్రం వదులుకున్నావు. ఒక్క విషయం గుర్తుంచుకో బిడ్డా, నువ్వు నా అనుకున్న వారందరూ కూడా నిన్ను మోసం చేయాలని చూస్తున్నారు. అలాగే కపట వేషధారులు నీ చుట్టూ తిరుగుతూ ఉన్నారు తల్లి. వారందరూ కూడా వారి అవసరాలు తీరిపోయేంత వరకే నీ చుట్టూ ఉంటారు. వారి అవసరాలు తీరిపోయిన తర్వాత నీ నుంచి దూరమైపోతారు తల్లి. ఏది నిజమైన బంధమో ఏది కాదని ఇప్పటికైనా సరే అర్థం చేసుకో. నీలో ఉన్న కోపాన్ని కాస్త తగ్గించుకో బిడ్డా. చేసినటువంటి తప్పును ఒప్పుకుని నీ అనుకున్న బంధం ముందు క్షమాపణలు చెప్పుకో. క్షమాపణలు చెప్పుకుంటే నీలో ఉన్న అహంకారము, కోపం ఇవన్నీ కూడా తొలగిపోతాయి. క్షమాపణ కోరడం వల్ల నువ్వు ఏమీ తక్కువైపోవు తల్లి. జీవితంలో ఏ బంధం గురించి కూడా బాధపడద్దు దూరమైందని. ఎందుకంటే ఒక్కసారి దూరం చేసుకున్న తర్వాత మరలా ఆ బంధాన్ని నువ్వు కావాలి అనుకుంటే కాస్త తగ్గి ఉండడమే కదా తల్లి మంచిది. మన అనుకునే వారి దగ్గర మన విలువ ఏ మాత్రం కూడా తగ్గనప్పుడు వారికి దూరం కావడం అసలు మంచి పని కాదు. వారికి ఏదో ఒక విధంగా నచ్చ చెప్పుకుని నువ్వు చేసినటువంటి తప్పును ఒప్పుకుని క్షమాపణ వేడుకోవడమే నీకు అసలైన మంచిదారి బిడ్డ. ఇప్పటి వరకు నీ బంధం కోల్పోయి నువ్వు ఎంత బాధపడుతున్నావో, ఎంతగా ఆందోళన చెందుతూ ఉన్నావో, నీ మనసుకి అసలు ఎలాంటి ప్రశాంతత లేకుండా గడుపుతున్నావో అదంతా కూడా నాకు తెలుసు తల్లి. ఇప్పటికైనా నిజం తెలుసుకున్నావు కదా, ఎవరు ఏమిటనేది పూర్తిగా అవగాహన వచ్చింది కదా బిడ్డ. ఇకనైనా సరే నీకు విలువనిచ్చిన బంధాన్ని, ప్రేమించిన ఆ బంధాన్ని, నీకు ఎన్ని రోజులు కూడా నిన్ను గౌరవించిన ఆ బంధాన్ని ఇప్పటికైనా సరే వదులుకోకూడదని నిశ్చయించుకున్నందుకు సంతోషం తల్లి. నువ్వు కూర్చున్నంతసేపు నువ్వు చేసినటువంటి తప్పులు కానీ లేదా అసలు ఏం చేస్తున్నారని దాని గురించి మాట్లాడుకుంటే సరిపోతుంది. దానికోసం కోపాలను అడ్డు పెట్టుకుని ఇలా ఒకరిని విడిచి ఒకరు దూరంగా ఉండిపోయి మౌనంగా ఉండిపోతే ఎలా తల్లి? ఇక ఎన్ని సంవత్సరాలైనా సరే తీరని ఒక పెద్ద సమస్యగా మారిపోతుంది. నిన్ను వద్దు అనుకున్న బంధాల ముందు నువ్వు జాలిగా నిలబడ్డం చాలా తప్పవుతుంది తల్లి. కానీ నిన్నే ప్రతిక్షణం కావాలి అనుకుంటూ నీతోనే జీవితం పంచుకోవాలని తల్లడిల్లిపోతున్నారు కదా నీ తల్లిదండ్రులు. అలాంటి వారిని వదులుకోవడం నీ మూర్ఖత్వం కూడా అవుతుంది.
నీ విలువ తెలియని వారి మనుషుల కోసం నువ్వు పరితపిస్తే అది నీ తప్పు అవుతుంది. కానీ అలాగే నిన్ను ఎంతో గౌరవించే వారిని మాత్రం వదులుకోవడం అది నీ తప్పే అవుతుంది తల్లి. నీ వ్యక్తిత్వాన్ని ఎప్పటికీ కూడా నువ్వు కోల్పోవు అని నేను అనుకుంటున్నాను బిడ్డ. ఏ బంధం విలువైనా సరే నీకు ఇప్పుడు తెలియదు, వారి దూరం అయితేనే తెలుస్తుంది. వారి ప్రేమైనా సరే అప్పుడే నీకు అర్థమవుతుంది, అది వస్తువైనా మనిషైనా సరే. అందుకే బిడ్డ, ఎవరితో అయితే ఎక్కువ విలువ ఉంటుందో వారి ఎట్టి పరిస్థితులు కూడా వదులుకోకూడదు. వదులుకుంటే నువ్వు ఎన్ని రోజులు అనుభవించిన బాధ ఇలా జరిగిందే తలుచుకుంటూ ప్రతిరోజు కుమిలిపోతూ ఉండడం తప్ప మరి ఏది కూడా ఉండదు తల్లి. ఇప్పటికైనా సరే నువ్వు మంచి మార్గం నడవాలి అనేదే నా కోరిక. ఇప్పటి నుంచైనా నీలో ఉన్న కోపాన్ని ఛేదించి నీలో ఉన్న ప్రేమను సాటి వారికి వ్యక్తపరుస్తూ నలుగురిలో సంతోషంగా ఉంటావని ఈ సాయి నీ నుంచి కోరుకుంటున్నానమ్మా. ప్రతిరోజు కూడా నా ముందు మోకాలు పడి అడుగుతున్నావు కదా, బాబా నేను చేసింది తప్పేనా, నా తప్పును క్షమించు, ఎలా అయినా సరే నా నుంచి దూరమైన నా బంధాన్ని తప్పకుండా కలుపుతావని చిరు ఆశ ఉంది బాబా. నాకున్న ఈ చిన్న చిన్న సమస్యలు, ఆందోళన వల్ల నేను వారిని పూర్తిగా మర్చిపోయే పరిస్థితి కానీ లేదా వారిని ఎప్పటికీ కూడా కలుసుకోలేనంత దూరాన్ని కానీ మన మధ్య నువ్వు ఏర్పడేలా చెయ్యొద్దు బాబా అని ప్రతిరోజు కూడా గుర్తు చేస్తూ ఉన్నావు కదా తల్లి. నాకు నువ్వు గుర్తు చేయకపోయినా పర్వాలేదు, నిన్ను నీ బంధాన్ని ఎన్నటికీ కూడా నేను దూరం చేయనమ్మా. ఎందుకంటే నీది చాలా మంచి మనసు, కాకపోతే నీకు కాస్త కోపం కూడా ఎక్కువ. ఆ కోపంలో నువ్వు చేసే ప్రవర్తన వల్ల ఎదుటివారు కాస్త బాధపడతారు. కాబట్టి నీకున్న మంచి మనసును అలాగే నువ్వు చేసే మంచి మంచి పనులను నేను అర్థం చేసుకున్నాను కాబట్టి నేను నీకు ఇంత సహాయాన్ని అందిస్తున్నాను. ఇప్పటికైనా సరే దూరం చేసుకున్న బంధం దగ్గరైన తర్వాత మరలా జరిగిపోయిన వాటి గురించి కానీ గతం గురించి కానీ మరలా మీ మధ్య ఎలాంటి విషయాలు కూడా రాకుండా చూసుకో బిడ్డా. వాటి గురించి అనవసరమైన చర్చలు ఏ మాత్రం కూడా జరపద్దు. మునుపటి కంటే కూడా వారితో ఎంతో ప్రేమతో, గౌరవంతో వారికి మరింత విలువనిచ్చేలా మీ సంస్కారం అలాగే మీ నడవడిక ఉండాలని నేను మీ నుంచి ఎదురు చూస్తున్నాను. ఇక నుంచైనా సరే ఏ బంధమే కాదు, ఏ బంధమైనా స్నేహమైనా దేని గురించైనా సరే నీలో ఉన్న ఆ కోపమే వారిని నీ నుంచి దూరం చేసేలా చేస్తుందని ఇప్పటికైనా తెలుసుకో బిడ్డా. నువ్వు ఇప్పటి నుంచి కూడా అంతులేని సంతోషాన్ని పొందబోతున్నావు. నీకు నేనున్నానమ్మా అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.